హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
హాయ్ అండి, welcome back to channel. ఈరోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న sri Krishna sarees అండి. షాప్ నెంబర్ 72A 72B అయితే వస్తుంది. అండ్ వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే మనం ఎప్పటికప్పుడు చూస్తూనే ఉన్నాం కదా. మనకి రెగ్యులర్ వేర్ కానీ ఫ్యాన్సీ వేర్ కానీ ఇట్లా మనకి మంచి మంచి కలెక్షన్స్ అయితే వస్తాయి. దుపటాస్ కలెక్షన్. సో ఇవన్నీ కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి మంచి షేడెడ్ షైనింగ్ వర్క్. ఇగో ఇట్లా మనకి షైనింగ్లో ఫ్యాబ్రిక్ వైజ్ మొత్తం కూడా సాటిన్ మిక్స్లో వర్క్ ప్యాటర్న్లోని చాలా కలెక్షన్ అండి. ఇవన్నీ నాకు తెలిసి కొత్త బండిల్స్ అయితే మళ్ళీ తీసుకొచ్చేసారు అనమాట. ఈ విధంగా చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. సో ఇగో ఇక్కడ ఇంకా మీరు చూస్తున్నారు ఒకదాని మించి ఒకటి అనమాట. ఇట్లా మీరు వెళ్తూ ఉంటే కలెక్షన్ అయితే చాలా కలెక్షన్ అయితే వచ్చేస్తే మనకి సాఫ్ట్ పట్టు ప్యాటర్న్ సారీస్ అవి కూడా చాలా కలెక్షన్ అయితే ఉంది ఇక్కడ. అండ్ ఇవన్నీ సార్ మనకి
ఏం పేరు అంటారు దీన్ని?
సాఫ్ట్ సిల్క్ పట్టులా. సో ఇంకేదో మైసూర్ పట్టు సారీస్.
మైసూర్ పట్టు. ఇది
ఓకే, ఇవి ఎలా సార్ రేట్లు మనకి?
నెక్స్ట్ వీడియో అదే చెప్పింది నేను.
అవునా, ఓకే. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే మైసూర్ పట్టు చూసేద్దాము. ఫస్ట్ వీడియో అయితే మ్యాన్ కోడలు స్పెషల్ వీడియో అయితే చూద్దామండి. సో అది చూసిన తర్వాత మనం ఈ కలెక్షన్ అయితే చూద్దాము. ప్రాబ్లం ఏం లేదు, చక్కగా వన్ బై వన్ వీడియోస్ అయితే చూద్దాం. ఇవన్నీ సాఫ్టీలో అయితే మంచిగా మైసూర్ పట్టు కలెక్షన్. ఇదనే కాదు ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉన్నాయండి. సో వన్ బై వన్ అయితే చూద్దాం.
హైదరాబాద్ వినోద్
ఎవరికి ఏది కావాలన్నా మీరు వీడియో కాల్లో పిక్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ విజిట్ అయినా చేయొచ్చు.
అవును,
అసలు రాము గారేమో ఇక్కడ కట్టలు కట్టలు అన్నీ తెప్పిస్తారు. మరి ఇంట్లోని అసలు చూసే లేడీస్కి ఎలాగండి చెప్పండి? డబ్బులు కాంప్లెక్స్ ఖాళీగా ఉన్న మీరు మట్టుకు ఇన్ని కలెక్షన్స్ తెప్పిస్తున్నారు.
మన చీరలు తక్కువ ఇచ్చామంటే వాళ్ళ ఇంట్లో బీరవాళ్ళు లక్ష్మీదేవి ఉన్నట్టే.
అవునా, ఓకే.
మరి లక్ష్మీదేవి కావాలవద్దా?
అవును కావాలి, కానీ మీరు రోజుకి ఇన్ని వీడియోలు ఇన్ని తక్కువ రేటుకి ఇస్తుంటే అసలు ఎలాగ సార్ అర్థం అవ్వట్లేదు.
నా కస్టమర్లు కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకునేది నేను ఇదే. ఫస్ట్ ఆఫ్ వినాయక చవితి శుభాకాంక్షలు.
ఓకే,
అందరూ హ్యాపీగా పండుగ చేసుకోవాలి, అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వచ్చేస్తుంది ఇంకో 2 డేస్.
ఎందుకంటే ఒకప్పుడు పండగ చేయాలన్నా కూడా ఏం లేవు.
ఓకే ఓకే సార్.
ఒక కొబ్బరికాయ కొట్టేవాళ్ళం, ఒక డిప్ప బియ్యం చేసుకునే వాళ్ళం, చక్కెర పొంగల్ చేసుకునే వాళ్ళం, కుటుంబం మొత్తం కూర్చొని తినేవాళ్ళం. ఈరోజు మీ వల్ల, మీ కస్టమర్ల వల్ల, మన ఐటమ్ల వల్ల, మనం చెప్పే మాటల వల్ల వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా మనం చేస్తున్నాం కాబట్టి మా వాళ్ళు ఇంకోళ్ళు చెప్పి, వాళ్ళు ఇంకోళ్ళు చెప్పి, వాళ్ళు ఇంకోళ్ళు చెప్పి పెరుగుతున్నారు.
రోజు రోజుకి పెరుగుతున్నారండి. ఆదరణ నిజంగా పెరుగుతుంది, అర్థమవుతుంది.
అది
ఆదరణ పెరగాలంటే మరి మీరు ఇంత తక్కువలో ఇంత మంచి కలెక్షన్ ఏ రోజుకా రోజు అసలు 2, 3, 5 రోజులు
99% ఫ్రెష్ ఐటమేనండి.
99%. ఓకే.
కానీ 1% డైలాగ్ తెలుసుగా మీకు.
ఎక్కడ అవును, ఓకే, ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఓకే, సో ఆ పదంతో అయితే స్టార్ట్ చేసేస్తున్నామండి. సో ఫస్టే చెప్పారు, ఫస్ట్ వీడియో మేనకోడలు స్పెషల్ అయితే అయిపోయింది. అసలు ఓపెన్ చేస్తుంటేనే చూడండి మంచి వెడ్డింగ్ స్పెషల్.
అన్నీ ఓపెన్ చేయండి.
ఓకే, అవును కష్టమండి అసలు ఎంత కలెక్షన్ ఉంది అక్కడ చూడండి ఒకసారి. వావ్, భలే ఉంది. వీట్ కలర్కి అసలు గోల్డ్ కలర్ అది కూడా చూడండి ఎంత బాగా అయితే హైలైట్ అయిందో. అంటే టసల్స్ కూడా చాలా బాగా అయితే హైలైట్ చేశారు. విత్ బోత్ సైడ్స్ బార్డర్ వస్తుంది, విత్ హెవీ బ్రొకెట్ బ్లౌజ్. ఓకేనండి. చీరల పేరు మనకి సార్ చెప్పారు, ఒక్కసారి చూసేద్దాం చూడండి. ఫస్ట్ ఓవరాల్గా చీర అయితే అదిగో ఎంత బాగుందో. వినాయక చవితి సందర్భంగా సిస్టర్స్ అందరికి, యాక్చువల్గా మనకి పండగతో సంబంధం లేదు మన శ్రీకృష్ణ శారీస్లో, కానీ మనం పదాలు వాడుకోవాలి. సో ఇంట్లో జెంట్స్కి చెప్పాలి కదా ఈ పండగ వస్తుంది ఈ చీరలు కొనుక్కోవాలి అన్నాం కాబట్టి మీకు ఆ పేరు అయితే ఇచ్చామన్నమాట.
హ్యాండ్స్కి డిజైన్స్ వస్తుంది చూడండి.
Hand design borders. Okay, so బాగుందండి. రేట్ ఏమైనా చెప్తామా? సో ఇది కూడా సర్ప్రైజ్ లా ఉంచి చూపించి.
నాకు ఆకలి అవుతుంది, మా ఎంప్లాయీస్ ఆకలి అవుతుంది.
ఓకే, నాకు కూడా అయిపోయింది సార్, కానీ కాఫీ ఆఫర్ తాగేసాను, అందుకే అన్నాను కాఫీ తాగేసాను.
మీ కాఫీ ఇప్పించాగా.
ఇప్పుడైతే చూసేద్దాం అండి. ఫస్ట్ ఫాస్ట్గా అయితే కలెక్షన్ చూద్దాము, అన్నీ ఓపెన్ చేయడము.
20 అబో కొన్న వాళ్ళకి 320 రూపాయలు,
20 అబో
20 బిలో కొన్న వాళ్ళకి 375 రూపాయలు
అంతేనా?
చాలు.
ఓకే, సో 375 అండి రిటైల్.
చెల్లెళ్ళు బాగుండాలి, అక్కయ్య బాగుండాలనుకున్నాను.
ఓకే,
చక్కగా వినాయకుడి పండుగ హ్యాపీ కట్టుకోండి, హ్యాపీ పూజ చేసుకోండి, చల్లగా రావాలి.
బాగున్నాయి. ఓకే,
అన్ని కొరియర్ కొంచెం లేట్ అవుతుంది, ఎందుకంటే వర్షాలు, కొన్ని రోడ్లు బాగాలేదు, ప్యాకింగ్ ఎమ్మడి అయిపోతుంది మన దగ్గర.
అవును వర్షాలు పడుతున్నాయి. ఓకే, కానీ పంపించడానికి అవ్వాలి కదండి, హబ్లో ఆగిపోతాయి మళ్ళీ హెడేక్స్ ఎందుకు. చక్కగా వీళ్ళ దగ్గరే సేఫ్టీగా ఉంచుతున్నారు. అసలు చూడండి భలే ఉన్నాయండి, దేనికి అదే హైలైట్ అండి. సింగిల్ అయితే 375, 20 అంతకన్నా ఎక్కువ కొనుక్కుంటే 320 రూపాయలు. సో 50 రూపాయలు తేడా అనమాట.
20 5.
325, 325, 375. ఓకే, సో 50 రూపాయలు తేడా అండి హోల్సేల్కి రిటైల్కి. అసలు కలర్స్ చూడండి భలే ఉన్నాయి నిజంగానే, దేనికి అదే హైలైట్.
పేరు చెప్పాలా మీరు? దీని పేరు
అవును, పేరు అదే
మైసూరు పట్టు.
మైసూర్ పట్టు సారీస్. ఓకే, ఇంట్రడక్షన్ మాకు ఆటోమేటిక్గా వెళ్తూ ఉంటాయండి అసలు దేనికి అదే.
ఇప్పుడు అన్ను గారు చూడంగానే తీసేసుకుంటారనమాట, ఎమ్మటనే ఫోన్లు వస్తాయి.
సో కొంచెం ఫాస్ట్గా పింగ్ చేసుకోండి, బెయిల్స్ అయితే వచ్చాయి, ఇప్పుడు ఓపెన్ చేశారు మళ్ళీ కొత్తగానే. సో చూసుకోవచ్చు కలెక్షన్ అయితే, కలర్స్ కానీ డిజైన్లు కానీ భలే ఉన్నాయి. ఇంకో ఫుల్ హైలైట్, ఇంకా A to Z మొత్తం ఓవరాల్గా హైలైట్ సారీ అనేది అసలు భలే ఉంది. నెక్స్ట్ ఇది చూడండి, ఇదిగో అసలు కాపర్ స్టైల్, గోల్డ్ డిజైన్, దేనికి అదే హైలైట్ అన్నమాట. చాలా బాగున్నాయండి. ఇదిగో గ్రీన్కి వచ్చేసరికి రెడ్ కలర్ విత్ మనకి టజల్స్.
ప్రతిదానికి టజల్స్ ఉన్నాయండి, అది కంపల్సరీ అన్నమాట మనకి. సో చూసుకోవచ్చు, మంచిగా సారీస్ అయితే భలే ఉన్నాయండి. అగో లైట్ మనకి కాపర్ క్రీమ్ కి కోబ్రాకి ink blue with white tassels. ఆ కాంట్రాస్ట్ కూడా చూడండి, చుట్టేస్తున్నారు. అదిగో అట్లా మెలికలు తిరిగినా నో నీడ్ ఐరన్ అన్నమాట. అది అలా కట్టేసుకోవచ్చు. లేదంటే మనకి చీరకు ఐరన్ చేయించుకోవడానికి 60 రూపీస్ 40 రూపీస్ తీసుకుంటున్నారు. సో ఆ డబ్బులు కూడా మిగిలి చీరలకి.
ప్లీజ్ దయించి మీరేమనుకోండి, చెల్లెమ్మలు అక్కలు చెప్తున్నా కదా, 11 దాటినాక ఫోన్ చేయి.
చెప్పండి సార్.
2 గంటలకు ఫోన్ చేస్తున్నారు అది కొద్దిగా మనం పనుకుండేదే ఒక గంట 2 గంటలు పనుకుండేది.
మీకే కాదు నాకు కూడా మెసేజ్లు వచ్చాయి. ఓకే
ఆ 2 గంటలు కూడా మీరు ఫోన్ చేస్తుంటే ఆ ఫోన్ నేను స్విచ్ ఆఫ్ కూడదు కాబట్టి ఫోన్లు గిన్నె గంట పెట్టుకుంటున్నాను నేను.
ఓకే.
వినబోతుంది. ఉదయం 6ంటికి తీయంగానే టింగ్ టింగ్ మళ్ళీ మోగుతున్నాయి. మళ్ళీ ఉదయం 6 షాప్ తీస్తాను నేను, మళ్ళీ నీటి సర్దుకోవాలి కానీ నేను కూడా.
అవునవును. ఓకే సార్, మీరు షాప్ వాళ్ళు కాబట్టి మీకు వచ్చిన లేదండి, నాకు కూడా పెట్టేస్తున్నారు మెసేజ్.
మరి బాగా ఉందారుగా
అదే నాకు పెడుతున్నారు, నాకు పెట్టిన యూజ్ ఉండదండి. చక్కగా మీరు షాప్ వాళ్ళకే పెట్టండి, ఎందుకంటే వాళ్ళ దగ్గర కలెక్షన్ ఉంటుంది కాబట్టి వాళ్ళు చెక్ చేసి మీకు రిప్లైస్ ఇస్తారనమాట. ఇదిగో చూడండి, మనకి గ్రీన్ లోని ఇలా వస్తుంది, భలే ఉందండి ఇదైతే. మంచి ఫ్యాన్సీ కలర్, చాలా బాగుంది అసలు. దేనికి అదే హైలైట్, మనకి డార్క్ లైట్ అన్ని కలర్స్ ఉన్నాయి.
అమ్ముకున్న వాళ్ళ ముందు అని చెప్తున్నా, తక్కువ లాభం చేసుకోండి, నెలకు 10,000 వచ్చిన చూసుకోండి, అతిగా ఆశించొద్దు.
అవును. ఓకే. అసలు ఇవి ఈజీగా నాకు తెలిసి 500-600కి కళ్ళు మూసుకుని వెళ్ళిపోతాయి. 500-600 కూడా తక్కువ ప్రైజే చెప్తున్నానండి నేనైతే. ఈవెన్ మీరు మార్జిన్ యాడ్ చేసుకున్నా కానీ సార్ చెప్పినట్టు ఏంటంటే లెస్ మార్జిన్తో ఎక్కువ కస్టమర్స్ని గెట్ చేసుకోవాలి. ఇదిగో చూడండి ఎంత బాగుంది అసలు సాఫ్టీలో, అబ్బబ్బా భలే ఉంది.
మిస్టేక్ ఉండొచ్చండి ముందు అని చెప్తున్నానండి.
ఓకే, మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. 99% ఉండదు, 1% ఓకే ఉంటుందనే కొనుక్కోండి.
ఉంటుందని కొనుక్కోండి. ఎవరేమయ్యారు 2300 2000 3000 ప్రచారాలు మీకు
అమ్మో రాదు, రావు అసలు ఈ ప్రైస్కి రాదండి. 375 అంటే అసలు సింథటిక్ చీరలే మనకు ఆ రేటు పడుతున్నాయి. జ్యూట్ జార్జెట్ కానీ ఆ సారీస్ అలాంటిది మనకి మంచి ఇంత హెవీ సారీస్ అనమాట. చూడండి సెల్ఫ్ గోల్డ్ తోని భలే ఉంది ఇదైతే. అసలు డిజైనర్ బ్లౌజెస్ కడితే చీర అవుట్లుక్ అనేది భలే ఎలివేట్ అయిద్ది నిజంగా. అదిగో గ్రీన్ షేడ్ లో మళ్ళీ మనకి అంటే రామా గ్రీన్ అంటారు, సో రత్నావళి రంగులకైతే ఇంకా అదేనంటారు అంతు లేదనమాట, అన్ని ఉంటాయి. సో కలెక్షన్ అలానే ఉంటుంది, కలర్స్ అలానే ఉంటాయి, చూసుకోవచ్చు. డిజైన్లు మారుతున్నాయి, అబ్జర్వ్ చేశారా? మాటలే కాదు చక్కగా డిజైన్స్ కూడా చూస్తూ ఉండండి.
ఏం కాదు పడతీస్తాను.
దేనికి అదే హైలైట్ గా అయితే ఉన్నాయండి కలెక్షన్ వైజ్. ఇలా అయ్యే కాదు ఇంకా చాలా. ఇది చూడండి ఫుల్ అంటే సింపుల్ డిజైన్ తో హైలైట్ చేశారు మంచిగా. బ్లౌజ్ మీకు కావాలంటే ఈ బ్లౌజ్ లేదా కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ బ్లౌజ్ ఏదైనా సూపర్ అన్నమాట. ఇంకో ఇంకకి పింక్ కలర్, ఇంక్ బ్లూకి pink colour combination, full heavy designs. Wow, ఇది చూడండి అసలు ఇంక్ బ్లూకి దీనికి వావ్ సారీస్ అని పెట్టుకోవచ్చేమో, అసలు ప్రతిదీ వావ్ అన్నట్టే ఉంది. Colours, designs light and dark shades లో భలే ఉన్నాయండి. ఇగో ఇలా ఉన్నాయి ఇవన్నీ కూడా మనకి అవే చీరలు ఇంకా.
ఇవన్నీ పక్కా 6 నుంచి 6.5 మీటర్ వస్తాయండి.
ఓకే.
బై మిస్టేక్ 2-3 చీరలు బ్లౌజ్ మిస్ అయితే మనం ఏం చెప్పలేము.
ఆహా! ఓకే. ఇంకా ఇలా వచ్చాయండి. సో ఈ కలెక్షన్ ఈ డిజైన్ వరకు ఇప్పుడైతే, సో ఇప్పుడు వచ్చినవి మనకి అలాగే బెయిల్ అయితే ఓపెన్ చేస్తారు. సో పక్కా మనకి 6 to 6.5 అయితే ఉంటాయి సారీస్ అనేది. మిస్టేక్ వస్తాయి అనే కొనుక్కోండి. మ్యాక్స్ అయితే ఉండవని చెప్పారు, కానీ మనం ఆ పదం వాడితే ఇంకా ప్రాబ్లం ఉండదు కాబట్టి సో పదాన్ని అయితే యూజ్ చేసేస్తున్నాము. మినిమం 20 చీరలు అంతకన్నా ఎక్కువ కొనుక్కుంటే 325 రూపాయలు పడుతుంది.
20 రూపాయలు.
320. ఓకే, 320 పడుతుందండి. సో సింగిల్ అయితే 370 అయితే పడుతుంది అనమాట.
20
సో 320 అండి. 20 చీరలు కొనుక్కుంటే 320, అంటే 20 చీరలు 320 కాదు, ఒక్కొక్కటి 320కి ఇస్తారు. అదే అంతకన్నా తక్కువైనా ఇస్తారు. ఒక్కొక్కటి 375 రూపాయలు అనమాట. సో 55 రూపాయలు డిఫరెన్స్ అయితే వస్తుంది మీకు. వినండి, కొంచెం ప్రైస్ అనేది నేను స్క్రీన్ పైన కూడా మీకు అయితే డిస్ప్లే ఇస్తాను. సో ఇంతగా చెప్తున్నాం కాబట్టి కొంచెం మీరు కూడా సార్, అంటే ఇక్కడ మనకి డిజైన్ వచ్చింది వర్క్, ఇది మరి ఇది అంతే రేటా? ఓకే, సో చూసుకోవచ్చండి. మంచిగా సింపుల్ స్టోన్ వర్క్ తో కూడా హైలైట్ అయ్యాయి చీరలు, కానీ అదే రేట్కి ఇచ్చేస్తున్నారు. అంత కలెక్షన్ ఉంది ఇక్కడ మనకి. సో మీదే ఆలస్యం, కానీ ప్రైస్ ఆహా వావ్, మంచి ఇంగ్లీష్ కలర్ అండి. మాటలు కొన్ని పడిపోతున్నాయి ఆటోమేటిక్గా, ఎందుకంటే అక్కడ కలర్స్ ఒకదాని మించి ఒకటి డిజైన్స్ చూడండి. అసలు లైట్ కలర్, అబ్బాబ్బా వైట్ అండి, వైట్ అండ్ పింక్. ఆహా ఇగో అయ్యో ఇన్ని చీరలు ఏమిటో అసలు అర్థం అవ్వట్లేదు. మళ్ళీ ఇంత తక్కువ ప్రైస్ ఎన్నని తీసుకెళ్ళి పెడతామండి ఇంట్లోనే అసలు. అలాగా ఇగో మెంతి కలర్కి ఈ కలర్ సేల్ చేసుకోవాలి, నేను కూడా ఇంకా సేల్ చేసుకోవాలి అనేసి.
సేల్ చేసుకోండి, తప్పే ఉందమ్మా.
భలే ఉన్నాయండి చూడండి ఎంత బాగున్నాయో.
బ్యాంక్ ఎంప్లాయ్ ఒక ఆయన ఉన్నాడు, నెలకి 27,500 సంపాదిస్తాడు.
ఓకే,
వాళ్ళ మిస్సెస్ ఇంట్లోనే ఉంటాడు.
చెక్క సేల్. ఆహా బాగుంటది.
వాళ్ళ చెల్లి చెప్పింది, ఇలా అలా చేసుకున్నా బాగుంటుంది, నా వల్ల కాదులే అంది.
ఓకే.
సరే అక్క, నేను అంటే అక్క చెల్లెలు కదా, బంధుత్వం ఉంటుంది వాళ్ళకి.
ఓకే.
అక్కకేమో మంచి హోదా, చెల్లెళ్ళకేమో లో హోదా.
ఆహా!
కానీ చెల్లిని పోగొట్టుకోదుగా, వాళ్ళ హస్బెండ్ తెలియకుండా డబ్బులు ఇచ్చింది, చేసుకోమ్మా అని.
అవును. ఓకే. మంచిగా అసలు చూడండి.
ఈరోజు ఆమె నెలకు 30,000 సంపాదిస్తుంది.
ఓకే. సో హస్బెండ్ కన్నా వైఫ్‌దే ఇన్‌కమ్ ఎక్కువైపోయిందనమాట. బాగున్నాయండి అసలు దేనికి అదే హైలైట్. మన రాము గారు మంచి మాటలతో ఆనిముత్యాలు లాంటి మాటలతో ఆనిముత్యాల చీరలు కూడా వేసేస్తున్నారు ఇక్కడ. ఇంకో కాపర్ మళ్ళీ గోల్డ్, అది పికాక్స్ డిజైన్. ఇది చూడండి గ్రీన్. అయ్యి బాబాయ్, అంతకు మించి తగ్గేదేలే. ఇంకా పదాలు ఏమున్నాయి చెప్పండి అందరూ కూడా.
లేవు.
పదాలు కామెంట్స్ అదే ఇంకా లేవు, అంత లేకుండా ఉంది కలెక్షన్ అయితే. అమ్మా సూపర్ అండి. కొంచెం ఫాస్ట్గా అయితే వచ్చేసేయండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే నిజంగా. మనకి ఎల్లోలోని షైనింగ్లోని చాలా బాగా అయితే కనిపిస్తున్నాయి అనమాట. ఒకదాని మించి ఒకటి వస్తున్నాయి.
ఇది చూడండి, మళ్ళీ మనకి గ్రీన్లోనైతే ఇస్తున్నారు. ఇందులో ఏంటంటే హెవీ సారీస్, నార్మల్, ఇంకా అన్ని A to Z అయితే ఉన్నాయండి. అసలు ఈ డిజైన్, ఈ కలెక్షన్ మనకి ఇంత తక్కువ ప్రైస్ నిజంగా ఎవరు ఇవ్వరు, ఇవ్వబోరు. ఏదైనా సరే మనకి sri Krishna sarees అయితే కంపారిజన్ అయితే ఉండదండి. చక్కగా రండి,
భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ చెప్తే అదే జరిగింది, యుద్ధంలో కూడా చెప్పింది అంతే జరిగింది.
అంతే నీటి. సో ఇందులో కూడా మీరే. అవును. సో అందుకే ఇక్కడ కూడా చీరల ప్రపంచంలో కూడా మన శ్రీకృష్ణ వాళ్ళ దగ్గర మాత్రమే ఇంత తక్కువ ప్రైస్లో మంచివి. అలా అని చెత్త ఏంటి ఇయర్ వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేస్తారండి. డ్యామేజ్ ఉంటుంది అంటే ఉంటుంది, కొన్ని ఐటుగా అసలు ఉండవు, కానీ ఆ పదాన్ని వాడేస్తారనమాట. ఎందుకంటే ఎక్కడైనా చిన్న దారపో కట్టిటైనా సరే పెట్టలేదు, మీరు చెప్పలేదు, వచ్చింది వచ్చిందని గాబరా అయిపోతారు. సో అందుకనే చక్కగా ఉన్నా లేకున్నా ఉంటుందని అని చెప్తున్నారు. చూడండి ఎంత బాగున్నాయో. సింగిల్ అయితే 375. అబ్బబ్బబ్బబ్బా, ఇదిగో ఏంటో ఎన్ని రంగులు ఈ చీరల ప్రపంచం ఏమో కానీ పాప మగవాళ్ళకైతే ఉత్తి ఫ్యాన్ షర్ట్లు లేదా ట్రాక్లు, నిక్కర్స్. ఇవి చూడండి ఆడవాళ్ళకి ఎన్ని డిజైన్లు, ఎంత కలెక్షన్ అయితే ఉన్నాయో. ఇదిగో అసలు ఒకదాని మించి ఒకటి వస్తుందన్నమాట కలెక్షన్ అయితే నిజంగా చాలా బాగున్నాయి. దేనికి అదే హైలైట్ అండి. సో గ్రీన్ విత్ గోల్డ్ అని చూడండి ఎంత బాగుందో, సాఫ్ట్గా అసలు హైలైట్ నిజంగానే బాగుంది. సో చూస్తున్నారు కదా, ఇలా మనం చూసుకుంటూ వెళ్ళే కొద్దీ ఇక్కడ మనకి మళ్ళీ ఇందాకల మేనకు అంటే ఆహా ఓకే నాకు అర్థమైందండి ఈరోజు రాము గారిది. ఇందాకల మేనకోడలేమో వెనకాతలంతా కుండలో వేసేసారు ఒక ప్రపంచం. ఇప్పుడు ఇవన్నీ కూడా చూడండి, సిస్టర్స్కి కూడా మేనకోడలతో ఈక్వల్గా అన్నట్టుగా ఎన్ని డిజైన్స్ ఎన్ని కలెక్షన్ ఇక్కడ మనకి పెరుగుతుంది అనమాట. సో ఇలా వస్తుంది. ఇంకా అక్కడ కూడా ఉన్నాయి, కానీ మనం ఏంటంటే కొన్ని వరకు చూపిస్తున్నాము. అగో పాపం వాళ్ళకి కూడా ఆకలేస్తుందండి. సో కొన్ని కలెక్షన్ వరకు అయితే షేర్ చేస్తాను చూడండి. అదిగో అదిగో అబ్బాబాబా,
ఎక్కువ కావాల్సిన వాళ్ళు వీడియో కాల్ చేసుకోవచ్చు.
చక్కగా వీడియో కాల్ ఇది చూడండి అసలు ఫుల్. ఆహా అసలు భలే హైలైట్ ఉన్నాయండి, దేనికి అదే సూపర్ ఉన్నాయండి అసలు. ఏ చీర పక్కకు లాగుదా అంటే మళ్ళీ దానికి మించిన ఇంకో చీర వస్తుంది, అలా అని అన్ని చీరలు తీయలేము. సో ఓవరాల్గా చూసేద్దామండి ఫస్ట్. చూడండి అదిగో సర్కిల్స్ డిజైన్, షైనింగ్, మళ్ళీ సింపుల్. అంటే మీకు హెవీ అగో హెవీ అనేలోపు హెవీ వేస్తారు అక్కడ. ఫుల్ హెవీ కావాలన్నా తీసుకోండి, లేదా సింపుల్గా అక్కడక్కడ డిజైన్ కావాలి, ఇట్లా ఇగో సెల్ఫ్లో డిజైన్ కావాలి అన్నా ఏదైనా మేము సిద్ధం. సో యుద్ధానికి అన్నట్టుగా చీరలతో ఇక్కడ సిద్ధంగా ఉంటారు.
నేను యుద్ధానికి సిద్ధం ఉండదమ్మా, శారీస్కే సిద్ధం ఉంటాను నేను.
ఉండరా? అగో అగో అదే అంటే సారీస్తో అన్నమాట. సో చూసుకోవచ్చండి, భలే ఉన్నాయి ఇక్కడ వీళ్ళు ఇంత మంచి సారీస్తో. అదిగో మళ్ళీ ఇంకొకటి, అసలు ఏదైనా చెప్తా ఉంటే మళ్ళీ ఇక్కడ కలర్ మారిపోతుంది, డిజైన్ మారిపోతుందండి బాబోయ్.
ఇది
అదిగో. ఆహా! Just folding. Okay. అలా అంటే ఇన్ని చీరలు ఎక్కడ రాలేదు. కానీ వస్తదని అని చెప్పారు కాబట్టి విని చక్కగా తీసుకోండి. బాగుంది. అరిటాకు పచ్చ గ్రీన్‌కి నిండు పింక్ అండి. మెహరాని పింక్ అన్నమాట. ఇదేమో మనకి పెసర గ్రీన్ అంటారు కదా! అలా వస్తది. మెహందీ గ్రీన్ అలాగా. బాగుంది. ఇదిగో ఇది చూడండి మళ్ళీ బ్లూకి copper style half work with mustard yellow border. అసలు భలే భలే ఉన్నాయండి ఆ రంగులు, చీరలు అన్నీ కూడా చాలా సూపర్‌గా అయితే ఉన్నాయి. మీరు 20 చీరలు అంతకన్నా ఎక్కువ కొనుక్కుంటే ఒక్కొక్కటి 320 రూపాయలు. అంటే 1, 2, 3, 4, 10 ఎన్ని కావాలన్నా ఇస్తారు. అలా కొనుక్కుంటే ఒక్కొక్కటి 375 రూపాయలు. కొంచెం క్లియర్‌గా వినండి. చక్కగా వివరించాను. అలాగే స్క్రీన్ మీద కూడా మీకు నెంబర్ అంటే ప్రైస్ అనేది అయితే పెడతాను కాబట్టి హ్యాపీగా విని, అదే ఇక్కడ ఉన్న వాళ్ళైతే కొంచెం తొందరగా వచ్చేసండి. వర్షం కొంచెం తెరిపించినట్టుంది ఇవాళ. సో అందుకే కావాలనుకునే వాళ్ళు హ్యాపీగా డైరెక్ట్ షాప్ విజిట్ చేయండి. లేదండి మేము దూరంగా ఉన్నాం అనుకుంటారా, వీడియో కాల్ చేసి వెంటనే పిక్ చేసేసుకోండి. కలెక్షన్ అనేది ప్యాక్ అయితే చేసి పెట్టేస్తున్నారు.
కొంతమంది పెండింగ్ పెడుతున్నారు, కొంటున్నారు పాపం, కొంటలేని పాపం వాళ్ళు మనం నిందేయకూడదు.
ఓకే.
సార్ నా ఫోన్ పని చేయట్లేదు అని చెప్తుంటే మనకు వాళ్ళు ఎంతో లాంగ్ నుంచి చేస్తున్నారు, మనం చాలా వద్దు ఆలోచిస్తున్నాం. ఇటేమో ఆఫ్లైన్ వాళ్ళు వచ్చేస్తున్నారు, మాకు ఇయ్యండి సార్ మాకు ఇయ్యండి.
ఓకే.
మరి వాళ్ళు కావాలి వీళ్ళు కావాలి, మధ్యలో నేను మతలో పడిపోతున్నా.
ఆహా! ఓకే. సో అందుకే అండి, అంటే హోల్డ్‌లో ఉంచడం కష్టం అండి. ఎందుకంటే ఇప్పుడు డైరెక్ట్‌గా వచ్చిన వాళ్ళు చూసి ఇయ్యకపోతే అదేంటి సార్ ఉంచుకొని ఇవ్వట్లేదు అని ఒక అంటే నెగిటివ్ థాట్ అనేది వస్తది. సో గమనించండి, అట్లా హోల్డ్‌లో అయితే ఉంచొద్దండి దయచేసి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్‌గా అయితే పర్చేస్ చేసుకోండి. ఈవెన్ నైబర్స్ కానీ సో కజిన్స్ ఎవరైనా ఉంటారు కదా, అట్లా కూడా మీకు కావాల్సినవి హ్యాపీగా చూపించి చూడండి. అసలు ఎంత కలర్ఫుల్‌గా ఉన్నాయి ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ షేడ్ అనేది. ఇవే ఇంకా ఉన్నాయి, చాలా కలెక్షన్ అయితే ఉన్నాయండి. కానీ పాపం వాళ్ళకు కూడా ఆకలేస్తుంది, టైం కూడా దాటింది. సో ఇంకా చూసుకోవచ్చు. ఇగో గ్రీన్, మళ్ళీ టస్సల్స్. ఇగో ఈ టస్సల్స్ చూడండి మళ్ళీ ఎన్ని ఉన్నాయి బాక్సెస్ డిజైన్.
మీకు యూనిఫామ్ కావాలంటే ఒకటే మూల నాకు తెలిసి 20-20 ఇచ్చారు ఉన్నాయండి.
ఏవి ఎల్లోలోనా? ఓ సంపెంగి ఎల్లో భలే ఉందండి.
సంపంగి ఎల్లో
అంటే ఈ కలర్ ఎన్ని 20 వరకు ఉన్నాయి, 20 30.
20 అన్నీ ఉంటాయి అంతే, ఉండొచ్చు అమ్మ అనుకున్నది.
ఓకే. ఆహా! అంటే యూనిఫామ్ వైజ్ కావాలని చూడండి, ఆ ఆఫర్ కూడా ఇచ్చారు కాబట్టి వినాయక చవితికి ఇంకా మనకి 7వ తారీఖున. సో ఈ 3 రోజుల్లో కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా అయితే పింక్ చేసేసుకోండి.
ఎందుకు
హోల్సేల్ ప్రైస్ 320 రూపాయలు, రీటైల్ ప్రైస్ 375.
ఒక్కొక్కరు జారుకుంటున్నారు భోజనాలకి, అన్ని మాత్రలు పడేసారు.
లేదు సార్, మీరు కూడా వెళ్ళిపోతారు భోజనానికి. అది అయిపోతుందండి 1 by 1.
వాళ్ళు తినాలి కదా, వాళ్ళు తినాక ఎంప్లాయ్ తినాక ఒకసారి Open చేయమంటా అమ్మా?
Okay, so 1 by 1. Okay sir.
ఏది ఏది చెప్పమ్మా.
ఒకటి చేయండి సార్, మర్చి అన్నీ హైలైట్గానే ఉన్నాయి, మీ ఇష్టం. సో అగో అదిగో అది అలా జారుతుంది మూట అయితే.
అమ్మయ్యా
సో లైట్ అసలు భలే ఉన్నాయి.
చేశానమ్మా.
చేయండి సార్, బాగుంది. అదిగో సో ఒకసారి అయితే ఓపెన్ చేద్దామండి. అంటే మనం స్టార్టింగ్ కూడా ఓపెన్ చేయించాము, వన్ మోర్ అనమాట ఇది. సార్ మర్చిపోయారు పాప ఇన్ని చీరలు చూపించి. ఇగో బాక్సెస్ డిజైన్. ఓకే చూడండి, ఎక్కడ ఏం లేదు, కనిపించట్లే లేదు.
ఆహా, బ్లౌజ్ ఫుల్.
కొలుద్దాం.
ఓకే, అవును, మెజర్ కూడా ఒకసారి చూసేసండి. ఏదైనా డైరెక్ట్గా చెప్పే సేల్ చేస్తారండి. ఉంటుంది ఉండదు అయినా ఉన్నది అన్నట్టే అని ఆ పదాన్ని అయితే వాడేస్తున్నారు అనమాట. అసలు సూపర్ అండి నిజంగా. బాగా ఎక్కువే పెద్దదే ఉంది.
6 మీటర్ల పైన ఉంది.
అదిగో, సో 6+ మీటర్సే వస్తుందండి. రేట్ అయితే సేమ్ 320, 375. నెక్స్ట్ ఎవరు మిస్ అవ్వద్దు.
ఎవరు మిస్ అవ్వద్దు,
అయితే మళ్ళీ రావు ఈ చీరలు అనేది.
చెప్పలేం కదా.
అదేలేండి, కలెక్షన్ వచ్చినప్పుడు మాత్రమేనండి. సో ఈ ఆఫర్ కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఎలా వీడియోలు చూసి వదిలేకండి, చక్క ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసి గుళ్ళో గంట కొట్టినట్టుగా పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే టైప్ చేయండి. నెక్స్ట్ టైం మనము కలెక్షన్ అయితే కలుసుకో. అసలు చూడండి.
సరికొత్త వీడియోతో మళ్ళీ కలుస్తాము. నెక్స్ట్ వీడియో టైటిల్ కూడా చెప్పేస్తాం, టింగరంగా బంగారు రాజా.
ఓకే, అమ్మో టింగురంగా బంగారు రాజు అటండి నెక్స్ట్ వీడియో కలెక్షన్. సార్ అయితే రెడీగా ఉన్నారు, కానీ ఇప్పుడైతే ఆకలేస్తుంది కాబట్టి సో నెక్స్ట్ మళ్ళీ అయితే కలుసుకుందామండి. ఈ రోజుకైతే ఈ కలెక్షన్స్ అయితే పోస్ట్ చేస్తాను, ఎవరు ఎక్కడ స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసేయండి. అలాగే మీ సపోర్ట్ నాకు ఇవ్వాలి అనుకుంటే చక్కగా ఛానల్ని కూడా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.